అందరికీ నమస్కారం ఓం శ్రీ మాత్రే కొబ్బరి చిప్పలో దీపం వెలిగిస్తే జీవితాంతం ఆరోగ్యంగా సిరి సంపదలతో జీవిస్తారు మీకు విపరీతమైన సకల సంపదలను చేకూర్చే దీపమే నారికేల దీపం కొబ్బరికాయతో వెలిగించే దీపమే నారికేల దీపం నారికేల దీపం వెలిగించడం వల్ల మీరు ఎన్నో శుభ ఫలితాలను పొందవచ్చు జీవితంలో ఒక్కసారైనా సరే కొబ్బరికాయతో ఖచ్చితంగా దీపం వెలిగించాలని పురాణాలు చెబుతున్నాయి మీ ఇంటికి ఎలాంటి కష్టాలు ఉన్నా సరే మీ కష్టాలన్నిటినీ గట్టెక్కించే ఏకైక దీపం నారికేల దీపం కుటుంబ సమస్యలు అనారోగ్య సమస్యలు డబ్బు సమస్యలు అప్పుల బాధలు ఇలా ఎలాంటి సమస్యకైనా సరే ఒక్కసారి ఈ కొబ్బరికాయ దీపాన్ని వెలిగించి చూడండి ఆ పరమేశ్వరి అనుగ్రహం వల్ల కచ్చితంగా మీ కష్టాలన్నీ తీరిపోతాయి అసలు నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి ఏ రోజున వెలిగించాలి పాటించాల్సిన నియమాలు ఏంటి అనే విషయాల గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం దేవతలకి దేవుడైన ఆ పరమేశ్వరునికి మూడు కన్నులు ఉంటాయి అలాగే కొబ్బరికాయకి కూడా మూడు కళ్ళు ఉంటాయి కాబట్టి ఆ పరమేశ్వరునికి అలాగే కొబ్బరికాయకి చాలా అనుబంధం ఉంటుందట కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం ముక్కోటి దేవతలకు కూడా కొబ్బరికాయ అంటే చాలా ప్రీతికరమైనది కాబట్టి మనం పూజలు చేసేటప్పుడు గుడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా దేవునికి కొబ్బరికాయ కొడతాము కాబట్టి ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయలో దీపం వెలిగిస్తే పూర్వజన్మ పాపాలన్నీ తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు అలాగే అఖండ రాజయోగం వరిస్తుంది ఈ నారికేల దీపాన్ని సోమవారం వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది అన్ని దీపాల కంటే నారికేల దీపం చాలా శ్రేష్టమైనది సోమవారం రోజున కొబ్బరికాయలో దీపం వెలిగిస్తే మీ మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా సరే నెల రోజుల్లోనే నెరవేరుతాయి అలాగే మీ ఇంటిపై ఆ పరమేశ్వరుని అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది అంతటి శక్తి ఈ నారికేల దీపానికి ఉంటుంది ఏదైనా ఒక సోమవారం రోజున స్త్రీలు శుచిగా తలస్నానం చేసి ఇంటి మొత్తాన్ని శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి ఇక పూజ చేసే స్త్రీలు నిండు ముత్తైదు లాగా తయారవ్వాలి చేతులకు నిండుగా గాజులు వేసుకొని నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకొని కాళ్లకు పసుపు రాసుకొని అలాగే చీర కట్టుకొని ఇంట్లో పూజను ప్రారంభించాలి ముందుగా మీ పూజ గదిని శుభ్రం చేసుకొని మీ పూజ గదిలో ఉన్న శివ పార్వతుల పటాన్ని తడిగుడ్డతో శుభ్రంగా తొడవండి తర్వాత పటానికి గంధం బొట్లు పెట్టండి అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది అదేంటంటే మన పూజ గదిలో ఉండే శివుని చిత్రపటానికి మాత్రం కుంకుమ బొట్టు సమర్పించకూడదు కేవలం గంధం బొట్లు మాత్రమే పెట్టాలి ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులోనే ఉంటాడు కాబట్టి చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆ పరమేశ్వరుడు ఉప్పొంగిపోతాడు కాబట్టి మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి ఎల్లప్పుడూ గంధం పొట్లు మాత్రమే పెట్టుకోవాలి ఇక పరమేశ్వరునికి ఇష్టమైన పూలతో శివపార్వతులను నిండుగా అలంకరించుకోండి బిల్వ పత్రం అంటే శివునికి చాలా ఇష్టమైనది కాబట్టి నారికేల దీపాన్ని వెలిగించే రోజున శివుడికి ఇష్టమైన బిల్వ పత్రాలను సమర్పించండి మీకు అందుబాటులో ఉన్న పుష్పాలతో శివుడిని పూజించండి వ్యాపారాలు చేసే వాళ్ళు గన్నేరు పూలతో శివుడిని పూజిస్తే మీ వ్యాపారం బాగా వృద్ధి చెందుతుంది శంఖ పుష్పాలతో శివుడిని పూజిస్తే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి అలాగే మీ ఇంటికి విపరీతమైన సంపద చేకూరుతుంది జిల్లేడు పూలతో శివుడిని పూజిస్తే ఏడు తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది మల్లె పూలను మాలగా కట్టి శివునికి సమర్పిస్తే మీ దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో హాయిగా ఉంటుంది వెలగ పండును శివుడికి సమర్పిస్తే పుత్ర సంతానం వరిస్తుంది ఈ విధంగా వివిధ రకాల పూలతో శివ పార్వతుల పటాన్ని నిండుగా అలంకరించుకోండి శివుని పటం ఎదురుగా అష్టదల ముగ్గుని వేయండి ముగ్గు మీద పసుపు కుంకుమలు వేసి ముగ్గు పైన ఒక రాగి లేదా ఇత్తటి ప్లేట్ కానీ వేసి లేదా ఒక విస్తరాకు కానీ పెట్టుకోండి స్టీల్ ప్లేటును మాత్రం అస్సలు ఉపయోగించకూడదు ఈ ప్లేట్ పైన గంధంతో ఓం అని రాయండి ఆ తర్వాత ఈ ప్లేట్ పైన మూడు గుప్పిల్ల బియ్యం పోయండి ఈ బియ్యం పైన కొబ్బరి చెప్పను పెట్టి దీపం వెలిగించాలి కాబట్టి ముందుగా ఒక మంచి కొబ్బరికాయను తీసుకొని కొబ్బరికాయ మీద ఉన్న పీచును తీసి శివునికి నమస్కారం చేసుకొని కొబ్బరికాయను పగల కొట్టండి కొబ్బరికాయలో ఉన్న నీటిని ఒక గ్లాసులో పోసుకొని పక్కన పెట్టండి మీరు కొట్టే కొబ్బరికాయ రెండు చుప్పలుగా చక్కగా పగలాలి మూడు కళ్ళు ఉన్న కొబ్బరి చిప్పను తీసుకొని పీచు మొత్తం తీసేసి ప్లేట్లో ఉన్న బియ్యం మీద పెట్టి ఆ పరమశివునికి నమస్కారం చేసుకోండి ఈ కొబ్బరి చిప్పకి కుంకుమ బొట్లు పెట్టి ఈ కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె కాని కొబ్బరి నూనె కాని ఆవు నెయ్యి కాని పోసుకోవాలి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజ దోషాలు రాహుకేతు దోషాలు అష్టమ శని దోషాలు ఇలా మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే మీకున్న డబ్బు సమస్యలు అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి ఇక అన్నిటికన్నా ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది ఆవు నీటితో కొబ్బరి చిప్పలో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు ఈ విధంగా మీకు అందుబాటులో ఉండే నూనెను కొబ్బరి చిప్పలో పోసి మూడు జ్యోతులను వెలిగించాలి అంటే రెండు ఒత్తులు కలిపి ఒక జ్యోతిలా వెలిగించండి ఇలా మొత్తం ఆరు ఒత్తులతో మూడు జ్యోతులను వెలిగించండి ఈ దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ ప్రత్యక్షమవుతారట తరువాత ఈ నారికేల దీపానికి నమస్కారం చేసుకుని మీకున్న కష్టాలన్నీ అతి త్వరగా తీరిపోవాలని ఆ పార్వతీ పరమేశ్వరులకి చెప్పుకుంటూ నమస్కారం చేసుకోండి ఆ తర్వాత ఈ నారికేళ్ల దీపానికి పూలు అలాగే అక్షింతలను వేయండి ఆ తర్వాత ఇంట్లో సాంబ్రాణి దూపాన్ని వెయ్యండి కొబ్బరికాయను పగల కొట్టినప్పుడు కొబ్బరి నీళ్ళు వస్తాయి కదా ఆ కొబ్బరి నీటిని పూజలో నైవేద్యంగా పెట్టుకోవచ్చు అలాగే మీరు కొబ్బరికాయ పగల కొట్టినప్పుడు రెండవ చిప్ప ఉంటుంది కదా ఆ చిప్పలా ఉన్న కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదారను కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించవచ్చు ఇక చివరిగా ఈ నారికేల దీపానికి హారతి ఇచ్చి శివయ్యకు నమస్కారం చేసుకొని మూడు ప్రదక్షిణాలు చేసి మీ పూజను ముగించవచ్చు ఇలా పదకొండు సోమవారాలు శివునికి నారికేల దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడు మీ ఇంటిని రక్షిస్తాడు అలాగే ఆయుర ఆరోగ్యాలతో పాటు మీకు విపరీతమైన ధనయోగం ప్రాప్తిస్తుంది ఈ విధంగా మీరు నారికేల దీపాన్ని వెలిగించి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు మీ కుటుంబమంతా కూడా ప్రేమ అనురాగాలతో వర్దిల్లాలి అని చెప్పి కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మరికొంతమందికి వీడియోని షేర్ చేయండి ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి సర్వేజన సుఖినో భవంతు